హాయ్ హలో నమస్తే, welcome to Maguva Trending Designs అండి. ఈరోజు Maguva Trending Designs లో మంగళగిరిలో మళ్ళీ కొత్త సరికొత్త బ్లాక్ ప్రింట్ డిజైన్స్ తో మేము ముందుకు వచ్చేసా. ఏంటది అనుకుంటున్నారా? డిఫరెంట్ గా కలర్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది కదా. మంగళగిరి బ్లాక్ ప్రింటింగ్ అండి. మంగళగిరి పట్టు పైన బ్లాక్ ప్రింటింగ్ శారీస్ చాలా డిఫరెంట్ గా అనిపించింది ఇది ఎందుకో నాకు. సో శారీ మొత్తం ఇలా ఇలా వస్తుంది ప్రింటింగ్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చాడు మీకు. ప్లెయిన్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే ఇంత బ్లాక్ ప్రింటింగ్ డిజైన్ వచ్చినప్పుడు ప్లెయిన్ లో డిఫరెంట్ గా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. సో కలర్ వచ్చేసి అసలు చాలా పేస్టల్ షేడ్ అండి మంగళగిరిలో. బాగుందా సారీ? దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? చెప్తా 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 చెప్తా. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ జనరల్గా మనం సేల్ చేస్తున్న కాస్ట్. బట్ దసరా కదా, ఏదో ఒకటి ఉండాలి కదా. జస్ట్ ఫర్ త్రీ థౌజండ్ మేము ముందుకు వచ్చేస్తుంది అనమాట. వాటిలోనే ఇంకొక బ్లాక్ ప్రింట్, పిచ్వాయి ప్రింట్, ఎంత బాగుందో సారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఒకసారి నేను మీకు ఇది చూపిస్తాను. మొత్తం ఓపెన్ చేస్తున్నా, మా వాళ్ళు ఇంకేం ఉండదు, ఎందుకంటే మీకు ఇది తెలియాలి కాబట్టి. సో బేసిక్గా పిచ్వాయ్ ప్రింట్ అండి, చూస్తున్నారు కదా, బ్లాక్ ప్రింట్లో Pichwai print, no hand prints. So మీకు ఇంత తక్కువ కాస్ట్లో వస్తుంది అంటే because of the block printing and screen printing అయితేనే ఇంత తక్కువ కాస్ట్లో మీకు వస్తుంది. ఇవి కూడా అంతే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మనం స్టోర్లో సేల్ చేస్తున్న cost. It was in online three thousand రూపీస్కి మాత్రమే వస్తుంది because of Dasara అనమాట. నాకైతే ఈ సారీ చాలా బాగా నచ్చింది, చాలా యూనిక్గా అనిపించింది. మీకు మీకు తెలిసిందే కదా, మోస్ట్ ఆఫ్ the మంగళగిరీస్లో మీకు రన్నింగ్ బ్లౌజే ఇస్తాడు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా మంగళగిరి బ్లౌజెస్ నేను ఎప్పుడు support I mean support means suggest చేయను. జస్ట్ గో విత్ ఏ మంచి ఒక ర్యాండమ్, ఇది లెమన్ ఎల్లోలో ఇచ్చారు. సో ఆ బ్లౌజ్ కానీ అట్లా డిఫరెంట్గా పేరప్ చేసుకోండి, దీనికి చాలా బాగుంటుంది అనమాట. Okay, this is the saree.
అండ్ ఇంకొక బ్లాక్ ప్రింట్, ఇది పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే చిన్న పువ్వులు చాలా బాగుంటుంది అనమాట పెద్దవాళ్ళకు కూడా. ఇది సారీ, సారీ మొత్తం మంచి గ్రీన్ కలర్లో బాగుంది కదా. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ అనమాట. ఇది కూడా అంతే కాస్ట్ త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇదైతే చాలా బాగుందండి, కాఫీ కలర్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండియర్గా ఇచ్చారు, మల్టీ కలర్స్లో చాలా బాగుంది కదా. సో బ్లౌజ్ వచ్చి రెడ్ వచ్చింది. సారీ మొత్తం ఇట్లా స్నఫ్ కలర్ అంటారా, డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. చాలా బాగుంది ప్రింట్ అయితే. సో ఈ ప్రింట్స్ బ్లాక్ ప్రింట్స్ కావచ్చు, స్క్రీన్ ప్రింట్స్ కావచ్చు, మీరు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేస్తారనుకోండి తొందరగా వీటిది ఇదైపోద్ది అనమాట, లైఫ్ అయిపోద్ది అనమాట. సో వైట్ శారీస్ చేస్తాను ఆల్రెడీ, మనం చేయలేదా? సో తొందరగా అయిపోతుంది అనమాట స్క్రీన్ ప్రింట్స్ కానీ బ్లాక్ ప్రింట్స్ కానీ. సో మీరు ఏం చేయాలి అంటే డిజిటల్ ప్రింట్ వాష్ చేసిన నో ఇష్యూ, కానీ ఇవి చాలా జాగ్రత్తగా ఈ కలర్స్ మనం అట్లనే దాన్ని ఏమంటారు అంటే ప్రిజర్వ్ చేయాలి అంటే జస్ట్ సింపుల్ షాంపూ వాష్ కానీ మైల్డ్ సర్ఫ్ తోటి ఇట్లా తీసి ఇట్లా పెట్టేయడం కానీ అట్లా చేయ చేయాలన్నమాట. లేకపోతే తొందరగా ఆ ప్రింట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది సారీ ఎలా ఉన్నా. సో ఇదొక సారీ అండి, ఇది త్రీ థౌజండ్ జనరల్గా మనం సేల్ చేస్తుంది. ఇది ఒకటే ఉంది సారీ నిజాం బోర్డర్స్లో, అంటే చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి ప్రింట్ అలా. ఇది వచ్చేసి మీకు కోరా కలర్ వస్తుంది, అంటే ఆఫ్ వైట్ కలర్, చాలా బాగుంది ఇది కూడా. సో ఈ సారీ వచ్చేసి త్రీ థౌజండ్ మనం సేల్ చేస్తుంది, దసరా కోసం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. అండ్ సారీ ఇసిరేస్తున్నాను ఏం అనుకోకండి, మీకు క్లారిటీగా కనిపిస్తాయి అని చెప్పేసి. ఇవి వచ్చేసి హెవీగా ఉన్నాయి. యాక్చువల్గా నాకు ఒక ఐడియా వచ్చింది, ఇలాంటి మంగళగిరి ఇది చూసాకనే ఐడియా వచ్చింది. మంగళగిరి వైట్ శారీస్ తీసుకుని వచ్చి మనమే డిఫరెంట్గా డై చేసి దానికి ఆ ఎందుకు బ్లాక్ ప్రింట్స్ కాకుండా మనము ఈ అదే ఏమంటారు అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఎందుకు దానిపైన ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదు అని చెప్పేసి ఒక చిన్న ఐడియా వచ్చింది. Let me try, ఒకసారి ఒకసారి మీద ట్రై చేస్తాను. ఆ వీడియో కూడా మొత్తం వ్లాగ్ చేసి పెడతాను ట్రై చేసినప్పుడు. సో then ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అంటే ఇది ఇది వచ్చేసి స్క్రీన్ ప్రింటింగ్ అండి.
వైట్ శారీస్ పైన డిఫరెంట్గా ఉంటుంది చూడ్డానికి. మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తే అందరూ కట్టుకునే శారీస్ కన్నా ఇవి కొంచెం డిఫరెంట్గా ట్రెండీగా కనిపిస్తాయి అనమాట వైట్ శారీస్ మీద. ఇది వచ్చేసి two thousand five hundred and fifty మనం ఇక్కడ సేల్ చేస్తుంది. ఆన్లైన్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, వీడియో మొత్తం చూడండి, కాస్ట్లు తెలుస్తాయి. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మాత్రమే మనం దీన్ని ఇప్పుడు ఈ వైట్ శారీస్ అన్ని కూడా సేల్ చేస్తున్నాం. సో అందులో ఇదొకటి మంచి ఏమంటారంటే రోజెస్ తోటి స్క్రీన్ ప్రింట్ అన్నమాట. నాకు ఇలా వైట్ శారీ తీసుకుని polka dots, shaded polka dots చేయాలి అనే ఒక ఐడియా థాట్ వచ్చింది మొన్న. ఒక జనరల్గా ఆలోచిస్తూ ఉంటే బాగుంటుంది కదా, ఈ క్రాసెస్లో పోల్కా డాట్స్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న థాట్. సో శారీ అంతా ఇట్లా వచ్చిందనమాట. సో దీని బ్లౌజ్ వచ్చేసి మీకు వైటే వచ్చేస్తుందండి, ప్యూర్ వైట్ వస్తుంది. Just your kind of designing అంతా మీరు డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా అంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఫర్ దసరాకి బిగ్గెస్ట్ ఆఫర్ అనుకోవచ్చు మీరు. ఇంకొకసారి బాగుంది కదా. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, మొత్తం శారీ అంతా ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో మంగళగిరి మీద ఏదైనా ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు because of the cloth. అదేంటి అంటే జరుగుద్ది. మిగతా ఎనీ హ్యాండ్లూమ్ మీరు చూసుకుంటే ఉప్పాడ కావచ్చు, ధర్మవరం కావచ్చు, పోచంపల్లి కావచ్చు, they can do on on their fabric అనమాట. ఎందుకంటే అవి పెద్ద ఫ్యాబ్రిక్స్ అనుకోవచ్చు, పెద్ద మగ్గాలు, వాటి కైండ్ ఆఫ్ టెక్స్చర్ వేరు, సో నిలబడదు. మంగళగిరిలో అయితే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేయొచ్చు. చాలా మంది మంగళగిరి ఈ మధ్యనే ఎక్కువ ఏమంటే ఎక్కువ ఈ మధ్యన ట్రెండీ అవుతున్నాయి కదా, ఎక్కువ జనాలు కూడా దాన్ని పర్చేస్ చేస్తున్నారు కాబట్టి అసలు యాక్చువల్ టెక్స్చర్ ఆఫ్ మంగళగిరి మంగళగిరి తెలీదు. సో నాకు చాలా కస్టమర్స్తో ఇష్యూస్ వచ్చాయి. అంటే ఇష్యూస్ మీన్స్ వాళ్ళకి తెలియక టెక్స్చర్ మేము చూడగానే సాఫ్ట్గా ఉంటుంది అనుకుంటున్నాం అనుకుంటున్నారు అనమాట. అంటే డిజిటల్, ఇప్పుడు డిజిటల్ ఉంది కదా, దాని కైండ్ ఆఫ్ డైయింగ్ టెక్నాలజీ వేరు. మంగళగిరి సారీ వీవింగ్ అదే ఉంటుంది. మీకు డైయింగ్ లో చాలా డిఫరెంట్ టెక్స్చర్ వస్తుంది, మళ్ళీ అది సాఫ్ట్ గా అనిపిస్తుంది. డిజిటల్స్ లో కావచ్చు, లేకపోతే pen Kalamkari outline screen printings అవ్వచ్చు, వాటి డైయింగ్ టెక్నాలజీస్ లో మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లాంటి బ్లాక్ ప్రింటింగ్ కావచ్చు. సో మీకు ఏంటి అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీవింగ్ అనేది దీంట్లో చూసుకోవచ్చు మీరు. సేమ్ వీవింగ్ అయినా వీటి క్లాత్ ఆఫ్ క్వాలిటీ మెటీరియల్ ఏంటి అంటే ప్రతి డిజిటల్స్ నుంచి మీకు అవుట్లైన్స్ కి, తర్వాత వచ్చేసి మీకు అజ్రక్ శారీస్కి, తర్వాత మహేశ్వరి శారీస్కి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వేరీ అయిపోతుంది అనమాట. సో ఇది మంచి గ్రీన్లో వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో చాలా బాగుంది. చాలా ట్రెడిషనల్ లుక్ అయితే ఉండింది. మంచి kind of floral printing, leafy green floral print టైప్లో ఉందన్నమాట. బాగుంది. ఇవన్నీ ఏంటి అంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసేవాళ్ళు వీటిని చే డిఫరెంట్ డిఫరెంట్గా వేర్ చేయొచ్చు అనమాట. ట్రెండీగా ఉంటుంది. అంటే అస్తమాట సేమ్ పట్టు సేమ్ కైండ్ ఆఫ్ కలర్స్ కన్నా ఇట్లా కొంచెం ఎవరైనా సరే ట్రెండింగ్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు చేయొచ్చు. నెక్స్ట్ మంచి violet shades and violet and ఆరెంజ్లో floral printing. ఇది బ్లౌజ్ చెప్పాను కదా వైట్ వచ్చేస్తుందని, ఇట్లా శారీ మొత్తం ఇట్లా అవుందా. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. సో this is ఇంకా కాటన్ శారీస్ ఉన్నాయి మంగళగిరిలో, అవి కూడా నేను మీకు రేపొద్దున్న వీడియోస్లో మీరు చూడొచ్చు. అండ్ కాటన్ ప్రింట్స్ చూసామా, చేసామా ఆల్రెడీ కాటన్ మీద ప్రింట్స్ తీసుకొస్తావా, చేసేద్దాం దీంట్లోనే, వద్దా వీడియో ఏం చేసేద్దామా? ఓకే, నెక్స్ట్ టైం కాటన్ మీద ప్రింట్స్ కూడా మీకు చూపిస్తా అండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇక్కడితో ఈ వీడియో నేను చేస్తూ ఇంకొక కైండ్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్తో మీ ముందుకు వచ్చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ రోజు రెండు వీడియోస్ వచ్చేస్తాయి. సో వన్ టు లెన్ ప్లేస్ మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. మీకు నచ్చిన శారీస్ ఏవైనా సరే స్క్రీన్ షాట్ తీసి seven eight nine three eight four six four double సిక్స్కి వాట్సాప్ చేస్తే మా స్టాఫ్ మీకు అవైలబుల్గా వచ్చి మొత్తం ప్రోడక్ట్ని డీటెయిల్డ్గా వీడియో కాల్లో చూపించి then మీకు నచ్చిన తర్వాత మీకు ఇది చేస్తారు. సో if not మీకు నచ్చకపోయినా మాకు రిటర్న్ చేయొచ్చు, there is no doubt about it. తీసుకుంటారా వెనక్కి తీసుకుంటారా లేదా అనేది ఏ ప్రాబ్లం లేదు. మీకు నచ్చలేదా ఓకే కూల్, మీకు చక్కగా ఎస్ ఇది నాకు నచ్చలేదు అని చెప్పండి, రిటర్న్ తీసేసుకుంటాను. నాది అలాగే ఒకసారి స్ట్రక్ కూడా అయిపోయింది, నచ్చలేదు అని చెప్పేసి నేను వాళ్ళకి డబ్బులు వేస్తాను, బట్ స్టిల్ నాకు ఇంకా నా ప్రోడక్ట్ రాలేదు. సో చూద్దాం వస్తుందో లేదో చూద్దాము. బట్ స్టిల్ నచ్చలేదు, నాకు క్వాలిటీ ఆఫ్ సారీస్ నచ్చలేదు అంటే I'm ready to take back. నేను నష్టపోయినా పర్లేదు, బట్ మీరు సాటిస్ఫైడ్గా లేదు అని అనుకుంటే కనుక దాన్ని అసలు మీరు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఓపెన్గా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మేబీ అందరూ అంటే ఇది విజువల్ ఎట్లా ఉంటుందంటే డిఫరెంట్గా ఉంటుంది, డైరెక్ట్గా పర్చేస్ చేసేది డిఫరెంట్గా ఉంటుంది. విజువల్లో చూసి మీరు ఏమనుకుంటారంటే ఇది మీరు లోపల వేరేగా ఆలోచించుకుంటారు, అది మీ దగ్గరకు వచ్చేసరికి అలా లేకపోతే మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ అన్ని రాంగ్ అయిపోతాయి అనమాట. అలాంటప్పుడు మీరు అన్సాటిస్ఫైడ్గా శారీని తీసుకుని అయ్యో కొనుక్కున్నానని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు నాకు రిటర్న్ చేసేస్తే ఆఫ్టర్ రిటర్న్ నా దగ్గరకు వచ్చిన తర్వాత ప్రోడక్ట్ నేను మీకు అమౌంట్ చేసేస్తాను అనమాట. సో ఫ్రమ్ my side ఇదైతే ఒక క్లారిటీగా నేను మీకు చెప్తున్నాను. సిఓడి అవైలబుల్గా లేదంటే we're trying to get that C O D ఎలా చేయాలి ఏంటి అని, because of ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పోస్టల్ సర్వీస్ మాత్రమే వస్తుందని అడుగుతున్నారు. అఫ్ కోర్స్ ఎస్ అండి, because మాకు అది సింపుల్ ఇక్కడ వేయడం కావచ్చు, లేకపోతే డిటిడిసి చాలా ఎక్కువ, డిటిడిసి కానీ అదర్ కొరియర్స్ కానీ చాలా ఎక్కువ ఏమంటారు చార్జ్ చేస్తున్నారు, చాలా ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే we are not trusted other private sources. Postal అనుకోండి, మనం అడగడానికి కానీ లేకపోతే మన ప్రొడక్ట్ మనం డిస్పాచ్ చేసిన తర్వాత ఒకవేళ if in case అంటే ఇప్పుడు దాకా టచ్ వుడ్ ఎటువంటి ఇష్యూస్ అయితే పోస్టల్ సర్వీస్ వల్ల నాకు రాలేదు, మీ ఇంటి వరకు సేఫ్గా వస్తుందని ఒక చిన్న నమ్మకం అనమాట. అందుకే అదర్ కొరియర్ సర్వీసెస్ని మేము ట్రస్ట్ చేయట్లేదు అనమాట. సో this is ఇంకొక క్లారిఫికేషన్. ఫైనల్లీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And moreover thank you for loving us. ఇలానే లవ్ చేస్తున్నాను, కీప్ లవింగ్ అస్. బాయ్.